ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఇది కేవలం నీకోసమే నేను అందజేస్తున్న మాట బిడ్డ. రెండు రోజుల్లో నువ్వు కోరుకుంటున్న నీ బంధంలో ఒక మంచి మార్పు రాబోతుందమ్మా. ఈ క్షణమే ఇది విను. నువ్వు కోరినవన్నీ నీ కళ్ళ ముందు ఉంచుతాను. నువ్వు కోరిన బంధాన్ని నీకు దగ్గర చేస్తాను అని బాబాగారైతే మనకి ఈరోజు Sai భక్తులందరికీ చెప్పబోతున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందివ్వబోతున్నారో మన బాబాగారి మాటల్లోనే విందామా? చూడు తల్లి, ఒక్కసారి నీ బాబా చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. నీ జీవితమంతా నీకు మంచి జరుగుతుంది. నీ చుట్టూ ఉన్న చాలామంది కొన్ని అవమానాలు నీకు చేస్తున్నారు కదా, అలానే కొన్ని నష్టాలు కూడా నీకు జరుగుతున్నాయి. నువ్వు ఎదగకుండా ఉంటే బాగుండు అని లోపల ఎంతోమంది ఆశిస్తున్నారు. కానీ తల్లి, వాళ్ళందరూ కూడా పైకి మంచి వాళ్ళ నటిస్తూ నీకు ఏదో మంచి అనేది చేయాలని తాపత్రయపడుతున్నట్లు నటిస్తున్నారు. కానీ వారి మాటలు నువ్వు అస్సలు నమ్మవద్దమ్మా. ఎందుకంటే తల్లి, నువ్వు చాలా మంచిదానివి. కానీ నీకు నీలానే అందరూ ఉండాలంటే అది అసాధ్యం కదా బిడ్డ. ఒక్కొక్కరు ఒక్కోలా ఉంటారు. కానీ బాబా, అలాంటి వారిని అసలు నా పక్కన మీరు ఎందుకు ఉంచారు బాబా? నాకు ఎందుకు వాళ్ళని తోడు చేశారు? ఇలా చేసి మీరు చూస్తూ చోద్యం చూస్తున్నారా అన్నదే కదా నీ ప్రశ్న. అసలు నేను ఎందుకమ్మా అలా చూస్తూ ఉంటాను చెప్పు? నీ యొక్క మంచితనానికి తప్పకుండా బహుమతిని ఇస్తాను. శత్రువునైనా క్షమించే మంచి గుణం నీలో ఉంది. అలాంటి మంచి గుణాన్ని ఎప్పుడూ కూడా వదులుకోవద్దు. శత్రువునైనా క్షమించే మంచితనం నీలో ఉన్నందువల్లనే ఆ లక్షణాన్ని అందరూ నీ బలహీనంగా మారుస్తున్నారు. నీ జీవితమంతా కూడా మంచిగా ఉంటావు బిడ్డా. నీలో ఉండాల్సింది మంచే, కానీ అమితమైన మంచి ఉండకూడదమ్మా. గుర్తుపెట్టుకో తల్లి, ప్రతిసారి మోసపోయి మోసపోయి మళ్ళీ మళ్ళీ మోసపోవద్దు. ఆదరించిన వాళ్ళ బుద్ధి మారుతుందా చెప్పు? వాళ్ళు నేను బాగుండాలి అని ఎప్పుడైనా కోరుకున్నారా? ఆలోచించు తల్లి. ఎప్పటికీ కూడా జరగదు. ఎందువల్లంటే కొందరు అలానే ఉంటారు. వాళ్ళ మనస్తత్వం అనేది స్థిరంగా ఉంటుంది. వాళ్ళు వాళ్ళకి నువ్వు ఎంత మంచి చేసినా సరే వాళ్ళు మాత్రం నీకు ఏదో ఒక చెడు అనేది తలపెట్టాలని చూస్తూనే ఉన్నారు. అలా తలపెట్టే వాళ్ళకి నువ్వు చేయాల్సింది ఒక్కటే తల్లి, ఏంటంటే నువ్వు వాళ్ళకి వీలైనంత దూరంగా ఉండడమే.
నువ్వు మంచి చేయాలి అన్నా, నువ్వు వాళ్ళని క్షమించాలి అన్నా వాళ్ళు మారడం మాత్రం అసంభవం బిడ్డ. గుర్తుపెట్టుకో. అలాంటి వారిని చేరదేసి మళ్ళీ మళ్ళీ నువ్వు మోసపోవద్దు తల్లి. నీ యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బతీసుకోవద్దమ్మా. ఎలాంటి వారినైనా సరే ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. ఎందుకంటే దుష్టబుద్ధి చెడు బుద్ధి కలవారు నువ్వు చేసిన పుణ్యమంతా, నువ్వు చేసిన మంచి అంతా అస్సలు మొత్తం మర్చిపోతారు. నువ్వు చేసిన మ మేలుకి బదులుగా నీకు కీడు చేయాలని ప్రయత్నిస్తారు. నీకు కీడు చేస్తే నువ్వు మాత్రమే నష్టపోవు. నిన్ను నిజంగా నమ్ముకున్నవారు నీ కుటుంబ సభ్యులు ఖచ్చితంగా మోసపోతారు బిడ్డ. నీ వల్ల వాళ్ళు కూడా కష్టపోతారు, నష్టపోతారు. నీకు కీడు చేయడానికి ప్రయత్నించిన వారు ఎప్పుడూ కూడా నీ వాళ్ళకి కూడా కీడు చేస్తారు అన్న విషయం నువ్వు మర్చిపోతున్నావు. ఎందుకు మర్చిపోతున్నావు తల్లి? నువ్వు ఎప్పుడూ కూడా క్షమించావని వాళ్ళని వదిలేయకుండా దూరంగా ఉండడమే నువ్వు నేర్చుకోమ్మా. ఎంత దూరంగా ఉంటే అంత మంచిది బిడ్డ. మరి అయితే నువ్వు చూస్తూ అలా ఉండు ఊరుకుంటావా Sai? నాకు సాయం చేయొచ్చు కదా. అలాంటి వారిని నాకు ఎందుకు దగ్గర చేస్తున్నావు? వారిని నువ్వే దూరంగా ఉంచొచ్చు కదా. నేను హాయిగా ప్రశాంతంగా ఉంటాను కదా బాబా అని నువ్వు అనుకోవచ్చు. కానీ నువ్వు మంచి చెడులు అన్నీ తెలుసుకోవాలి కదా. ఎప్పుడు లోకజ్ఞానం తెలుసుకుంటావు చెప్పు? ఇలాంటివి జరిగితేనో లేదా ఇలాంటి వారు నీకు ఎదురు పడితేనో కదా అప్పుడు నీ జీవితంలో నువ్వు ఎలా ఉండాలో, ఏది దూరం పెట్టాలి, ఏది దగ్గర చేర్చుకోవాలి అన్న అవగాహన నీకు కలుగుతుంది. అయిందేదో మంచికే అయిందమ్మా అని ఊహించుకో. అలానే నమ్ము బిడ్డ. అవుతున్నది కూడా నీ మంచికే అని అనుకో. ఇక జరగబోయేది కూడా నీ మంచికే అని అనుకో. ఇకపై నువ్వు ఏం పోగొట్టుకున్నావని అస్సలు విచారించవద్దు. ఏమీ పోగొట్టుకోవమ్మా. ఎందుకంటే నీ బాబాని నువ్వు ప్రార్థిస్తున్నంత వరకు, నీ సాయిని నువ్వు నమ్ముకున్నంత వరకు నేను అన్నీ చేస్తాను. అలాంటప్పుడు నువ్వు ఏమీ పోగొట్టుకున్నా ఏమీ పోగొట్టుకోవు తల్లి. నువ్వు అలా ఆలోచిస్తావు అంతే. అసలు విచారణ అనవసరం బిడ్డ. నువ్వేం తెచ్చావో చెప్పు. అసలు పుట్టుకతో ఏమన్నా తెచ్చావా? అలానే నువ్వేమన్నా తీసుకువెళ్తావా? ఏదీ లేదు కదా. ఏదైనా సరే ఈ జీవిత కాలంలో అనుభవించి పోవాల్సిందే. నువ్వు ఏదైనా పొందావంటే ఇక్కడ పొందావు, ఇక్కడ నుండే పొందావు అని గుర్తుపెట్టుకో. ఏదైనా ఇచ్చావు, తీసుకున్నావు అంటే ఇక్కడ నుంచే ఇచ్చావు కదా, ఇక్కడ నుండే కదా తీసుకున్నావు. మరి ఈరోజు నీ సొంతం అనుకున్నదంతా నిన్న వేరొకరిదే కదా. మరి రేపు మరొకరిది, కానీ ప్రస్తుతం నువ్వు అనుభవిస్తున్నావు. ఈ ఒక్క విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకుంటే ఏది కూడా నాకు శాశ్వతం కాదు అనే ఒక మనస్థితి అనేది నీకు వస్తే ఎలాంటి దుఃఖము నిన్ను చేరదు. అది లేదే ఇది లేదే అని పాకులాడుతూ నీ మనసుని అల్లకల్లోలం చేసుకోకు. నీలో ఖచ్చితంగా మార్పు వస్తుంది. నీలో మార్పు వస్తే తప్పకుండా నువ్వు ఆనందంగా ఉంటావు. దేన్నైనా సరే ఆనందంగా స్వీకరించు. ఇవేవి కూడా నా వల్ల కావడం లేదు బాబా, నేను తట్టుకోలేకపోతున్నాను, నా మనసు ఎప్పుడూ అలజడిగా ఉంటుంది అంటే అందుకు మార్గం కూడా ఉంది కదా. అదే కదా ధ్యానం, నీ Sai నామం. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. నువ్వు ఎక్కువసార్లు శ్వాస తీసుకుంటూ నిన్ను నువ్వే కంట్రోల్ చేసుకో. ఆ శ్వాస మీదే నీ మనసు పెట్టావనుకో, మిగతా విషయాలన్నీ నువ్వు మర్చిపోతావమ్మా. మనసు ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు కొత్త అడుగులు వేయడానికి, అలానే కొత్త పనులు చేయడానికి నీకు కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. కాబట్టి బిడ్డ, ధ్యానం అనేది నీ జీవితంలో ఒక భాగంగా మార్చుకోమ్మా. ఇక మరొక ముఖ్యమైన విషయం నీకు చెప్పాలి. నీకున్న చెడునంతా కూడా తొలగించేసే ఒక మార్గాన్ని నీకు చెప్పబోతున్నాను విను. నీ విధిరాతను సైతం ఎదిరించగల శక్తి ఎక్కడో లేదు, నీలోనే ఉంది. ఆ శక్తిని నువ్వు బయటకు తీసావు అంటే తప్పకుండా నీ విధిరాతే మొత్తం మారిపోతుంది. నీకున్న చెడు మొత్తం తొలగిపోతుంది. అది ఏంటో తెలుసా? నీ విధిరాతను సైతం మార్చగలే శక్తి నువ్వు చేసే పనులకి మాత్రమే ఉంటుంది. నువ్వు చేసే మంచి కర్మలకు మాత్రమే ఉంటుంది. చెడును దూరం పెట్టి మంచి అనే ఒకదాన్ని నువ్వు పట్టుకున్నావంటే ఇక నువ్వు దేన్నైనా సరే ఎదిరించగలవు. నీ చావుని కూడా నువ్వు జయించగలవమ్మా. మంచి పనులు చేస్తే నీ విధిరాత ఎలా ఉన్నా సరే ఏదో ఒకరోజు నీకు మంచే జరుగుతుంది బిడ్డ. నీ చెడు అంతా తొలగిపోయి నీకు మంచి మాత్రమే జరుగుతుంది. చెడ్డ పనులు నువ్వు చేసుకుంటూ పోతే నీ విధిరాత ఎంత గొప్పగా ఉన్నా సరే పతనం మాత్రం తప్పదు. అందుకే విధిరాత కన్నా కర్మఫలం అనేది ఎంతో గొప్పది. విధిరాత భగవంతుడు రాస్తే కర్మరాత అనేది నీకు నువ్వుగానే రాసుకుంటావమ్మా. నువ్వు చేసే కర్మలు మంచిగా ఉండాలి, తలిచే కర్మ ఆలోచనలు మంచిగానే ఉండాలి. ఇక నువ్వు ఇతరులకి సాయం చేయకపోయినా, ఏదైనా ఇవ్వకపోయినా పర్వాలేదు, వాళ్ళకి మంచి చేయకపోయినా కూడా పర్వాలేదు, కానీ వారికి చెడు మాత్రం అస్సలు తలపెట్టకు బిడ్డా. చెడు మాత్రం పొరపాటున కూడా చేయకు. ఇతరులు బాగుండాలి అని కోరుకోవాలే తప్ప వాళ్ళు ఏదైనా అయిపోతే బాగున్ను, చూద్దాంలే, సంతోషపడదాంలే అనే ఒక చెడు ఆలోచన మాత్రం ఎప్పుడూ నీలో ఉంచుకోకు. ఎందుకో తెలుసా బిడ్డ, విధి రాతనే మార్చే గొప్ప శక్తి నీ ఆలోచనలకి ఉన్నప్పుడు నీ యొక్క జీవితం అనేది ఇంకా ఇంకా అద్భుతంగా మార్చేందుకు విధి రాతలో నువ్వు చేసే మంచి పనులు ఎంతగా కీలక పాత్రను పోషిస్తాయో అర్థమైంది కదా. కాబట్టి కర్మఫలం అనేది చాలా గొప్పది తల్లి. నువ్వు చేసే కర్మలన్నీ కూడా చాలా మంచివిగా ఉండాలని చూసుకో. గతం అనేది శవం లాంటిది, అది తిరిగి అస్సలు రాదు. తిరిగి రాని శవం కోసం నీకు ఆరాటం ఎందుకు, ఆలోచన ఎందుకు? భవిష్యత్తు పుట్టని బిడ్డ లాంటిది, మన చేతుల్లో లేదు తల్లి. ఎలా ఉన్నా సరే దాన్ని మనం స్వీకరించాల్సిందే కదమ్మా. ఏదైనా సరే దాన్ని తట్టుకోవాల్సిందే. కానీ వర్తమానం మాత్రం వాస్తవం కదా. అంటే తల్లి, ఇప్పుడు జరుగుతున్నది ఏదైతే ఉందో అది వర్తమానం జరుగుతూ ఉందో దానిని నువ్వు జాగ్రత్తగా ఉపయోగించుకొని నీ యొక్క యోగం అనేది తీర్మానం అనుకో తీర్మానం అయిపోతుంది. కాబట్టి నువ్వు ప్రస్తుతం వాస్తవంలో ఉన్నావు. ఈ వాస్తవంలో ఏం విన్నావు, ఏం చేశావు, ఏం పెట్టావు, ఎలా ఉన్నావు, అసలు ఏం మాట్లాడావు, ఇవే పరిగణలోకి తీసుకోబడుతుంది. దానిని బట్టే ఆ యోగం నీకు ఎలాంటి యోగం రావాలో భగవంతుడే స్వయంగా నిర్ణయిస్తాడు. కాబట్టి తల్లి, ఎప్పుడు కూడా వాస్తవంలో నువ్వు చేసే వర్తమానంలో నువ్వు చేసే మంచే నీకు శ్రీరామరక్షై నిన్ను కాపాడుతుందని అస్సలు మర్చిపోవద్దు తల్లి. ఒకరి పుట్టుకకి అలానే మరణానికి ఖచ్చితంగా ఒక సమయం అనేది ఉంటుంది. ఎప్పుడు పుట్టాలి అనేది మన చేతుల్లో ఉండదు. అలానే ఎప్పుడు మరణిస్తాము అన్నది కూడా మన చేతుల్లో ఉండదు. ఒక సమయం ఉన్నట్లే మన జీవితంలో జరిగే ప్రతి దానికి కూడా ఒక సమయం, సందర్భం ఖచ్చితంగా రాసిపెట్టుంటుంది. అది రాగానే నువ్వు ఎంత ఆరాటపడినా ఎలాంటి ప్రయోజనము ఉండదు అని మర్చిపోవద్దమ్మా. ఏం చేయాలో, నువ్వు ఏం చేస్తుందో అన్నీ తప్పకుండా అది జరిగేది జరిగిపోతుంది. కాబట్టి అనవసరంగా ఆలోచించకు. నీ కోరికలు తీరలేదు, నీ ఆవేదనతో నీ మనసుని ఎంతగానో కృంగదీసుకుంటున్నావు. ఇక ఆ ఆలోచనల నుంచి బయటికి రా తల్లి. జరిగేదంతా నీ మంచికే అని అనుకో. ఇక నీకు ఎప్పుడైతే సమయం అనేది రాసిపెట్టి ఉంటుందో ఆ సమయంలో తప్పకుండా అన్నీ జరుగుతాయి. నిశ్చింతగా ఉండు. నీ కోరికలన్నీ కూడా నీకైన సమయంలో తీరిపోతాయమ్మా.
విధిరాత నీకు ప్రకారమే నీకు నచ్చినట్లుగానే రాసేస్తున్నాను. ఇక కాస్త సమయం పడుతుంది, ధైర్యంగా ఉండు తల్లి. నీకు వచ్చే సమయం వరకు నువ్వు వేచి ఉండాలి, ఓపిగ్గా ఉండు. ఖచ్చితంగా నీకు అంతా మంచే జరుగుతుంది. నువ్వు కోరుకున్నట్లుగానే నీ బంధంలో ఒక గొప్ప మార్పు కూడా రాబోతుందమ్మా. సరిగ్గా రెండు రోజుల్లోనే ఒక మంచి మార్పు అనేది రాబోతుంది. నీ Sai తండ్రి మీద నమ్మకంతో ధైర్యంగా ముందుకు వెళ్ళు, అంతా శుభమే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉన్నారు కదా, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు మనందరి కోసం ఒక చిన్న సందేశాన్ని, చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.